Hi, this is Priya. Welcome to ఈనాటి వార్తలు. గ్రామీణ ప్రాంతంలో నెలకొన్న ప్రజా సమస్యల పరిష్కారాలపై చొరవ చూపుతాము అని ఉప తహసీల్దార్ దేవేందర్ నాయక్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని గ్రామ సచివాలయంలో బుధవారం ప్రజా సమస్యలపైన అధికారులు గ్రామసభ నిర్వహించారు. గ్రామ సభకు హాజరైన రైతుల సమస్యల పట్ల ఉప తహసీల్దార్ దృష్టికి తీసుకురావాలి అని కోరారు. ఈ సందర్భంగా గ్రామ సభలో మండలం బీజేపీ అధ్యక్షుడు కచ్చేటి రామ్మోహన్ మాట్లాడుతూ, మండల వ్యాప్తంగా భూ సమస్యలు అధికంగా ఉన్నాయి, వాటిని సత్వరం పరిష్కరించేలా చూడాలన్నారు. దీంతో పాటు 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్న సాగు చేసుకుంటూ రైతులకు భూపట్టాలు, మండల వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి పట్టాలు మంజూరు చేయాలి అని డీటీని కోరారు. సమస్యలపై ప్రజల నుండి అర్జీలు స్వీకరించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి చొరవ చూపుతామని డిప్యూటీ తహసీల్దార్ తెలిపారు. ఈ గ్రామ సభలో వీఆర్ఓలు, రైతులు పాల్గొన్నారు.
గ్రామ సభ నిర్వహించాలి గ్రామ స్థాయిలో. కాబట్టి మనం ఈ ప్రోగ్రామ్ ఏమన్నా సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఫిర్యాదులు చాలా వరకు ఇక్కడే ఫిల్టర్ అయ్యేటట్టు, పరిష్కరించేటట్టు చర్యలు తీసుకునేకి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. దీంట్లో ఏమన్నా మీకు తెలిసిన సమస్యలు కూడా ఉంటే చెప్తే మేము ఆన్లైన్లో కూడా నమోదు చేసుకొని దాన్ని పరిష్కరించేకి ప్రయత్నిస్తాం. మన మెయిన్ ఇంటెన్షన్ అయితే ఈ ప్రోగ్రామ్ యొక్క
అది కూడా తీసుకోండి సార్. కొన్ని చాలా మందికి పేద ప్రజలకి పొలాలు లేవు సార్. రైతులు వేరే వాళ్ళవి పొలాలు తీసుకోవడం చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళు కూడా మనకి ఫార్ములా ఏమంటే ఈ టౌన్కి 2 కిలోమీటర్లు అవతల ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఎంజాయ్మెంట్లో ఉంటేనే తీసుకోవాలని ఆదేశాలు. 3 కిలోమీటర్లు, సారీ, 3 కిలోమీటర్లు ఆదేశాలు, గవర్నమెంట్ ఆదేశాలు. బట్ అయితే ఒకవేళ అవకాశం ఉంటే పేద ప్రజలకి, లబ్ధిదారులకి ఒకసారి మీరు సర్వేయర్ గారిని పంపించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు కూడా సహాయం చేయండి సార్. ఈ మన ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ గారు మామూలుగా 3 కోట్లు ఇల్లులు ఇచ్చాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ 9 లక్షల కోట్లు ఇచ్చాడు, 15 వచ్చేసి మనకి వందే భారత్ రైలు వచ్చినాయి, 8 ఎయిర్పోర్ట్లు ఇచ్చినాడు. అదేవిధంగా అమ్మ పేరుతో సుమారు 90,090 కోట్ల చెట్లు నాటినారు ఇవాటి దినం. అదేవిధంగా ఒక 70 సంవత్సరాలు పైబడి ఎవరైతే